మెమరీ బూస్టింగ్ గుమ్మడి గింజల లడ్డు ఎలా తయారు చేసుకోవాలో మనం చూడబోతున్నాం. మనకి మెదడు కణజాలం బాగా యాక్టివ్గా పనిచేయాలన్నా, తెలివితేటలు బాగుండాలన్నా, లెర్నింగ్ ఎబిలిటీ పెరగాలన్నా, చదివిన విషయాలు కానీ ఇతర విషయాలు కానీ బాగా గుర్తుండాలంటే కూడా అతి ముఖ్యమైన పోషక పదార్థం జింక్. అలాంటి జింక్ అనేది ఈ మధ్య మీరు వైరస్ వచ్చినప్పటి నుంచి బాగా వినున్నారు, రక్షణ వ్యవస్థకి జింక్ చాలా అవసరమని. అటు రక్షణ వ్యవస్థకే కాదండి, తెలివితేటలకి మేధాశక్తికి నెంబర్ వన్ జింక్ అందించే గుమ్మడి గింజలు. మన బాడీకి సుమారుగా ఎనిమిది మిల్లీగ్రాముల జింక్ ఒక రోజుకి కావాల్సి ఉంటుంది. వంద గ్రాముల గుమ్మడి గింజలు తీసుకుంటే seven point seven milligrams zinc పుష్కలంగా లభిస్తుందన్నమాట. గుమ్మడి గింజల పప్పు మనకు మార్కెట్లో రెడీగా దొరుకుతుందన్నమాట.